హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మేమైతే 1000 పిల్లర్ టెంపుల్స్కి అయితే వచ్చాము. అంటే warangalలో ఉన్న 1000 స్తంభాల టెంపుల్కి అయితే వచ్చాము.
1000 పిల్లర్స్ అంటే అన్నీ ఇట్లా ఒక్కొక్కటి విడివిడిగా ఏముండయి. ఇవన్నీ ఉన్నాయి కదా ఇట్లా 1 2 3 4 5 అట్లా, ఇవన్నీ 1000 పిల్లర్స్ అని అంటారనమాట వీటిని. చూడండి, ఇలా మనం ఇలా కౌంట్ చేసుకోవాలి. ఇట్లా ఉన్నాయి కదా 1 2 3 4 5 అట్లా. ఇక్కడ
అగో అది ఎదురుగా పిల్లర్స్ లాగా.
ఇవన్నీ ఇట్లా అవన్నీ కలిపితేనే 1000 పిల్లర్స్ అంటారు. 1000 స్తంభాల టెంపుల్ ఈజీగా ఉంటాయంట, బట్ అట్లా అనిపించట్లేదు కదా, లోపల కూడా ఉన్నాయి కాబట్టి ఉంటాయి. ఆల్మోస్ట్ చాలా ఉన్నాయన్నమాట దగ్గర దగ్గరగా. ఈ టెంపుల్ ఆ టెంపుల్ అన్నీ కలిపి.
ఈ నందీశ్వరుని గుర్తుపట్టారా? వర్షం మూవీలో త్రిష ఈ నంది పక్కనే కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది కదా ప్రభాస్ కోసం. మీకు ఐడియా ఉందా? ముందుగా ఫస్ట్ నందీశ్వరుని దర్శనం చేసుకొని మనమైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్తే మనకి శివుడు అయితే దర్శనం ఇస్తాడనమాట. నేనైతే ఈ టెంపుల్లో ఉన్న శివలింగాన్ని అయితే చాలాసార్లు దర్శనం చేసుకున్నాను. మరి మీరెన్నిసార్లు దర్శనం చేసుకున్నారు? మాది ఇదైతే థర్డ్ ట్రిప్ అండి, డే 3 ట్రిప్ అనమాట. మేము సంక్రాంతి హాలిడేస్లో అన్ని టెంపుల్ విజిటింగే చేస్తామన్నమాట. ఫస్ట్ వచ్చేసి మేము కొమరవెల్లి వెళ్ళాము, నెక్స్ట్ ఐనవోలు జాతరకి వెళ్ళాము, నెక్స్ట్ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడు థర్డ్ ట్రిప్ ఇది. అవును, ఒకటి అడిగితే నిజం చెప్పండి, పక్కన ఇప్పుడు warangalలో ఉన్న వాళ్ళైతే అసలు ఈ టెంపుల్కి చాలా రేర్ కదా రావడము. మేమైతే హైదరాబాద్ నుండి వచ్చి విజిట్ చేస్తాము అంతే. మేము కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న బిర్లా మందిర్ టెంపుల్కి వెళ్ళాలంటే మాకు అస్సలు వీలవ్వదు, బట్ దూరం అయితే. అండ్ మీకు తెలుసా, 1000 స్తంభాల టెంపుల్లో శివాలయం ఉంటుంది, శివుడు ఉంటాడనమాట. అర్చన చేసుకోవడానికి వెళ్తే మనమైతే శివలింగాన్ని అయితే టచ్ చేయొచ్చు అనమాట. 300 టికెట్ అయితే ఉంటుంది. సో ఇంకా మేమైతే అర్చన అయితే చేయించుకొని బయటకైతే వచ్చి ఫొటోస్ అయితే దిగి బయటకైతే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.